మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి యంనంపేటలో శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం సందర్భంగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం రవల్కోల్ పద్మారావు ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధ్వజస్తంభాన్ని ఇప్పించిన దాత హెల్పింగ్ హ్యాండ్స్ చైర్మన్ మేడ్చల్ జిల్లా ఎస్సీ సెల్ కన్వీనర్ వల్లమల్ల ప్రవీణ్ గుడి అభివృద్ధి కొరకు దాతల సహకారంతో గుడిని దినదిన అభివృద్ధిగా నిర్మించుతున్నామని, కొంత పని మిగిలి ఉందని, గుడి చుట్టూరు గుడి చుట్టూరు ప్రహారీ గోడ నిర్మించుకోవడానికి దాతలు ముందుకు రావాలని కోరారు. ఆలయ కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని విధాల ఏర్పాట్లను చేశారు.
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభ ఏకాదశ స్థానఫల సిద్ధిరస్తు. సుముహూర్తోస్తు. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః.
ఖండ సౌమ్య ఖండ భరత ఖండాఖండ ఖండ ఖండాత్మకే మహామానస కాలే పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే సుమేరు నిషిదా హేమకూట హిమవిద్యాచలానాం హరివర్ష కిన్నర కిం పురుష వర్షయోశ్య హిరణ్యమత్తమాలికేతి నవవర్షాణాం మధ్యే భరతవర్షే స్వర్ణ ప్రస్థ చంద్ర సూర్య వర్తనో లవణ మధుహరణ కలుహరణ సింహాచల లంకేతి నవకండ పండితే అంగ వంగ కళింగ.
గ్రామంలో ఉన్నటువంటి పెద్దమ్మ గుడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మరి ప్రతి గ్రామంలో గ్రామ దేవతలు, మరి అదేవిధంగా కుల దేవతలు అందరూ ఉంటారు. అంటే గ్రామానికి గ్రామ దేవతలు గ్రామానికి ఐక్యత అయితే కుల దేవతలు కులానికి ఐక్యత.
ఎం రవికుమార్ వంద రూపాయలు.
మరి ఏదేమైనా ఐక్యంగా మన హిందూ సంప్రదాయాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉండాలని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
గజస్తంభం అనేది అడిగితే నేను ఇమీడియట్గా అన్న నేను ముందుకుండి చేస్తా, గుడికి ఇంకా ఇంకేమైనా సహకారం కావాలంటే కూడా ముందుకుండి చేస్తా.
పాసికంటి పూర్ణచందర్ మూడు వందల రూపాయలు, టూ హండ్రెడ్ రెండు వందల రూపాయలు.
అండ్ ఈ గుడి ఏ విధంగా అయినా కూడా మన గుడి చాలా పెద్ద చేసుకొని వేల మంది మన సిటీ నుంచి మళ్ళీ హైదరాబాద్ నుంచి ఊర్ల నుంచి తరలిచ్చి జనాలు తరలిచ్చి ఇక్కడ దావత్లు చేసుకొని అమ్మవారిని ఇంకా పెద్ద చేసుకొని మన ప్రజలందరూ ఆ దేవుణ్ణి మొక్కుకొని అందరి ఇల్లు.
నేను ముద్రా సంఘం అధ్యక్షులు యమ్నంపేట్. ఈ యొక్క ఆలయ చైర్మన్గా కుశంగల ఈశ్వర్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
పోలగోని సురేందర్ గౌడ్ ఐదు వందల రూపాయలు.
వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో వాళ్ళకు ఒక కమిటీ వేసినాము. ఐదు మంది కమిటీలతోనే ఈ గుడిని డెవలప్ చేయాలని ఎంతో ఆశతో మనకు హైవేకి దగ్గర ఉంది కాబట్టి చాలామంది స్పాన్సర్స్ ముప్పై లక్షల వరకు ఇస్తే మేము గుడిని అభివృద్ధి చేసినాం.
కర్ణబోయిన భానుచందర్ నూట పది రూపాయలు.
మేము ఒక్కలమే చేయలేదు. దానికి ఇంకా తోడ్పాటు అందించడానికి ప్రవీణ్ అన్న లాంటి వారు గజస్తంభం రెండు లక్షలు పెట్టి మాకు ఇప్పించినందుకు ఆయనకు ధన్యవాదాలు.
దండుపల్లి అంజయ్య నూట రెండు రూపాయలు.
ఇక్కడ ఇంత క్రమశిక్షణగా ఈ కార్యక్రమాన్ని జరగడం కారణం ముదిరాజ్ కమిటీ వాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నాను. వాళ్ళ యొక్క కష్ట నష్టాలను ఈ దేవత మంచిగా చూసుకోవాలని, గ్రామస్తులను బయట నుంచి వచ్చిన జ జనానికి కూడా ఆశీర్వాదం ఇవ్వాలని నేను మా యొక్క సంఘం తరఫున కోరుకుంటున్నాను. ఇంకా అభివృద్ధి చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. కాంపౌండ్ వాళ్ళు ఉంది.
నరేష్ వంద రూపాయలు.
ఆ తర్వాత అమ్మవారి పోచమ్మ గుడి టెంపుల్ మేము నిన్ననే పంతులు చెప్తే పక్కకు వారేసిర్రు, అట్లా వాడేయకూడదు, దేవతను ఎప్పుడైనా నిలుపుకోండి, ఇక్కడ ఎవరన్నా పూజలు చేసుకుంటే పక్కకు చేసుకోవచ్చు, అమ్మవారి దగ్గర కాకుండా అని నెలకొల్పడం జరిగింది. దీనికి అంత సహాయ సహకారాలు చాలామంది ఇచ్చారు, ఇక పేర్లు నాకు తెలియదు. ఆ సహాయదాతలందరికీ వాళ్ళకి ఒక దాని పాదాభివందనం చేస్తూ నేను మీరంతా మంచిగా ఉండాలని ఇక్కడికి వచ్చిన విలేకరులు, నాయకులు, ఇప్పుడే మా ఎంపీ గారు రావడం జరిగింది.
పోలగోని కుమార్ గౌడ్ ఐదు వందల రూపాయలు.
ఈ రా ఎంపీ రాజేందర్ గారు అమ్మవారిని అప్పుడు ప్రతిష్ఠించినప్పుడు ఏం జమున గారే వచ్చి ఈ గుడిని ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు కూడా రావడం జరుగుతుంది.
పోలగోని ఆనంద్ గౌడ్ ఐదు వందల రూపాయలు.
వీళ్ళందరి ఆశీర్వాదాలతోని ఇంత జయప్రదమైనందుకు నేను మీ వచ్చిన ప్రెస్ వాళ్ళకు, టీవీ వాళ్ళకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై.